హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. అక్కడ మేము చెప్పిన రీతిగా, అంటే మేము Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ చేసిన సర్వే ప్రకారం అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని తేటతెల్లం చేసాం. చెప్పింది చెప్పినట్టుగా జరిగింది అక్కడ. అదే తరహాలో ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్నికల వాతావరణం అయితే ఏర్పాటైంది. ఆ ఎన్నికల వాతావరణంలో ఏ పార్టీకి మెజార్టీ వస్తుంది, ఏ పార్టీ ఏ విధంగా ఉందనే విషయంపై మేము వివిధ గ్రామాలను తిరుగుతూ సర్వే చేస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో ఇప్పుడు ప్రముఖంగా ఏ పార్టీలు ఏ యొక్క అంశాలపై అధికారంలో రావడానికి వాళ్ళ యొక్క ప్రజల యొక్క అభిష్టం ఏ విధంగా ఉందని తెలియజేసుకోవడానికి అయితే మేము చేస్తున్న ఈ సర్వే. ప్రస్తుతం అయితే మేము తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం మారెలమూడి అనే గ్రామానికి అయితే వెళ్ళబోతున్నాం. ఆ వెళ్ళే పరిసరాల్లో చూడండి ఈ పంటలు ఎంత పచ్చదనంగా చక్కగా ఉన్నాయో. రోడ్డుకి ఇరువైపులా పచ్చని వాతావరణంలో ఉండడం, కనుచూపు మేరంతా మొత్తం కూడా వరి చేను మాత్రమే కనిపిస్తూ ఉంది. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మధ్యాహ్నం వేళ ఎండలో కూడా మంచి ప్రకృతి వైపరీత్యాలు, అంటే ప్రకృతిని చూసి ఆస్వాదించే ఒక గొప్ప అవకాశం మేము ఈ గ్రామానికి వెళ్ళడానికి అయితే చేసాం. చూస్తున్నారుగా, ఇదిగో మారెళ్ళమూడి అనే గ్రామానికి అయితే మనం ఎంటర్ అయ్యాం. ఈ మారెళ్ళమూడి గ్రామం ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, వారి యొక్క అభిష్టం, వారి యొక్క అభిప్రాయాలు ఏంటన్నది ఈ వీడియో రూపం ద్వారా తెలియజేస్తున్నాను మిత్రులారా. చూడండి, ఇదంతా కూడా మారెళ్ళమూడి గ్రామ స్వరూపం, వాటర్ ట్యాంకు వగైరా వగైరా. ఇలా మేము కొద్ది రోజులుగా అనేక గ్రామాలను తిరుగుతూ ఒక సర్వే అయితే మేము చేయడం జరుగుతుంది, పొలిటికల్ సర్వేగా. ఈ పొలిటికల్ సర్వేలో కొంతమంది తమ యొక్క అభిప్రాయాలను మాతో తెలియపరచడం, మాతో పంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం అయితే ఈ మారెళ్ళమూడి గ్రామంలో ఒక బార్బర్ షాప్ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. ఈ బార్బర్ షాప్ యొక్క విశేషాలు కూడా, అంటే ఇక్కడ చాలామంది కొంతమంది ప్రజలు ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి మేము ఇక్కడ అయితే ఆగడం జరిగింది మిత్రులారా.
నాయ బ్రాహ్మణ్ డబ్బులు పడుతున్నాయా?
చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా వేడెక్కాయి.
ఎన్ని ట్రిప్పుల నుంచి పడ్డాయి?
ఎన్నికలు
ఎన్ని ట్రిప్పుల నుంచి పడ్డాయి?
డేట్ కూడా దగ్గర పడడంతో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా తమ ప్రచారాలను పదునెక్కుపడ్డాయి.
4 ట్రిప్పులు పడ్డాయి.
అధికార పార్టీ అయితే అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో ముందుకు దూసుకుపోతుంటే, ఇంకా కూటమికి ఏర్పడినటువంటి పార్టీలు ఇంకా టిక్కెట్లు అనౌన్స్మెంట్ చేయడంలో కొంత జాప్యం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ప్రజల యొక్క మనోవేదన, ప్రజల యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ వారి యొక్క అభీష్టం ఏ మేరకు ఉందని తెలియజేసుకునే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం.
ఎంత గడ్డం చేస్తే ఎంత?
దానిలో భాగంగానే
క్రాప్ వేసి గడ్డం చేస్తే, క్రాప్ వేసి గడ్డం చేస్తే 50 రూపాయలు.
ఈరోజు ఈ మారేళ్ళమూడి గ్రామానికి అయితే రావడం జరిగింది.
మరే బడ్డీ శిథిలావస్థలో ఉంది.
చూస్తున్నారుగా, ఈ నాయి బ్రాహ్మణులు క్షౌర వృత్తి చేస్తూ ఇక్కడ జీవిస్తున్న ఈయన మాటల్లోనే వారి యొక్క అభిమానం అంటే అభిప్రాయం ఏ విధంగా తెలియజేస్తారు చూడండి.
అదేలే.
ఈ శిథిలావస్థకు చేరినటువంటి యొక్క చిన్న బడ్డీ కొట్టులో తన బార్బర్ యొక్క వృత్తిని కొనసాగిస్తూ ఏంటంటే, నాకు ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేసి, ఆ పెళ్లి చేయడం ద్వారా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో వృత్తి చేసుకునే బడ్డీని కూడా పునర్నిర్మించుకోలేని పరిస్థితులు ఉందని తన అభిప్రాయాన్ని అయితే తెలియపరచడం. అదే రీతిగా ఇతనికి 4 సార్లుగా నాయి బ్రాహ్మణునికి ప్రతి ఏటా 10,000 రూపాయలు వేయడం కూడా జరిగిందని చెప్తున్నారు.
ఎన్ని షాపులు ఉంటాయి మీకు ఇక్కడ ఊళ్ళో? రెండు. మీది ఈ ఊరేనా? మీ పేరేంటి? ఇంటి పేరు?
చూస్తున్నారు కదా, ఈయనతో పాటు ఇక్కడ వేరే షాప్, ఇంకొక అతని షాప్ కూడా ఉంది. అంటే ఈ గ్రామానికి 2 బార్బర్ షాపులు మాత్రమే ఉంటాయి. ఇతనికి ఇచ్చే ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు కూడా ఇంటి అవసరాలకు ఉపయోగించుకుంటూ తన యొక్క జీవనం సాగిస్తున్నాడు. అందులో భాగంగానే ఇక్కడ కొంతమంది ఇంకా ప్రజలైతే ఉన్నారు. ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా మనం తెలుసుకుందాం. చూడండి మిత్రులారా, చూస్తున్నారుగా, ఒక పెద్ద ఆయన, అలా పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు ఏంటంటే, గతంలో మేము పెన్షన్ల కోసం అయితే పంచాయతీల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, అదే రేషన్ షాపుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, అట్లాంటి పరిస్థితి అంతా రూపుమాపి ఈరోజు ప్రజల వద్దకే పాలన తీసుకొస్తున్న అధికార పార్టీకి అయితే మేము ఓటేస్తామని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అయితే ఈ అధికార పార్టీ రావడం వల్ల అధిక ధరలు పెరిగినాయి కాబట్టి మేము కూటమి ఓటేస్తామని కొంతమంది తెలియజేస్తున్నారు.
అంటే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి.
ఏది ఏమైనా మా సర్వే రిపోర్టు త్వరలో మీ ముందుకి తీసుకొస్తాం కాబట్టి ఆ మిగతా వీడియోలు కూడా మీరు క్రమం తప్పకుండా చూస్తారని కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi ఉంటా.